జై జగన్, జై జగన్. యూరియాని బ్లాక్ మార్కెట్ లో తరలిస్తున్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం.
అయితే ఎన్నడూ చూడనటువంటి విషయం, ఈరోజు కలెక్టరేట్కి వస్తే కలెక్టరేట్కి సంబంధించి అయ్యా మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి మాట్లాడడానికి వస్తే దానికి సంబంధించి ర్యాలీగా వచ్చేటువంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఆ ప్రభుత్వం ఎప్పుడు కూడా నిర్బంధించేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు పర్మిషన్కి అప్లై చేస్తే అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో వాట్సాప్లో పెట్టారు. 19 నిబంధనలు, మీరు మాట్లాడకూడదు, మీడియాలో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, ఉచితమైనటువంటి వ్యాఖ్యలు ఏందో నాకు తెలియదు, అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, మైకు మాట్లాడకూడదు, 15 మంది మించి నడవకూడదు అని అనేక రకాలైనటువంటి నిర్బంధాలతో ఈరోజు ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేయడం, దారి పొడిగిత చెక్ పోస్టులు పెట్టడం, అడ్డుకోవడం, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, స్పెషల్ పార్టీ పోలీసులు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పోలీసు మొత్తాన్ని మోహరించడం, ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. ఈరోజు ఎన్నడూ లేదు. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాను జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో. రైతులకు సంబంధించి ఈ జిల్లాలో మా ప్రభుత్వం ఉన్నన్ని రోజులు, మేము ఉన్నన్ని రోజులు ఏ రోజైనా సరే రైతు అనేటువంటి వాడు రోడ్డు ఎక్కాడా అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. ఎరువులకు సంబంధించి కానీ, విత్తనాలకు సంబంధించి కానీ, పంట నష్టానికి సంబంధించి కానీ, పంట నష్టానికి రావాల్సినటువంటి నష్ట పరిహారానికి సంబంధించి కానీ ఎన్నడూ కూడా ఏ సీజన్లో నష్టం జరిగితే ఆ సీజన్లోనే రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని ఇచ్చినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు యూరియాకు సంబంధించినటువంటి సమస్య, దీనితో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి రెండో పంట ధాన్యం ఈరోజు దిగుబడి ప్రారంభమైంది, కోతలు ప్రారంభమయ్యాయి, ధాన్యం మార్కెట్లోకి వచ్చింది. కేఎన్ఎం వెరైటీ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి గిట్టుబాటు ధర 19,770 రూపాయలు ఉంటే, గతంలో 19,400 రూపాయలు ఉంటే మార్కెట్లో 24,000 నుంచి 25,000 రూపాయల వరకు కొనుగోలు చేసినటువంటి నేపథ్యం ఉంది. పుట్ట 850 కేజీలు. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 15,000 కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా 1000 పదులు చూస్తే 14,000కు అడిగే వాళ్ళు లేరు అని చెప్పి రైతులు కూడా వెళ్ళబోసుకుంటున్నారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయంటే జిల్లా కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడితే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయమని మాకు ఎటువంటి ఆదేశాలు లేవు అని చెప్తున్నారు.